Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము నూట పదహారవ కీర్తన రెండవ వచనము. ఆయన నాకు చెవి యొగ్గెను, కావున నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొరపెట్టుదును. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ కీర్తన మనం చదివినట్లయితే మొదటి వచనంలోనే యెహోవా నా మొరను నా విన్నపమును ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. ఈ ఒకటి మొదటి రెండు ఈ వచనములలో మనకు ప్రార్థన యొక్క ప్రాముఖ్యత అర్థమవుతున్నది. మరి ప్రభువైన యేసు కూడా ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను ఎంతగానో తెలియజెప్పాడు. మనము ఎప్పుడు నేర్చుకుంటాము అసలు మనము ప్రార్థన చేయాలనే ఆలోచన, ప్రార్థన చేయాలనేటువంటి ఆ కోరిక మనకి ఎప్పుడు కలుగుతుందంటే, మనము ఎప్పుడైతే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తున్నాడు అని మనం తెలుసుకుంటామో అప్పుడు మనకు ఆ విధమైన ఆసక్తి కలుగుతుంది. దేవుడు మనము ఆయనతో మాట్లాడాలని కోరుకుంటూ ఉన్నాడు. ప్రార్థన అంటే మాట్లాడడమే, దేవునితో మాట్లాడడమే. చాలామంది ప్రార్థన అంటే మన అవసరతలు కోరడం మాత్రమే అని అనుకుంటారు, కానీ అది కాదు. ప్రభువైన యేసుక్రీస్తుకు ఆయనకు అడగవలసినవి ఏమీ లేవు. కానీ ఆయన తండ్రితో సమయం గడపడానికి ఎక్కువ సమయము కేటాయించేవాడు. ఆయన తన ఆత్మీయ తండ్రి, తన యొక్క దైవికమైనటువంటి తండ్రి, తనను ఈ లోకానికి పంపించినటువంటి ఆ దివ్యమైన మహోన్నతుడైన తండ్రి, తన ఆయనతో సహవాసాన్ని ఆయన కోల్పోవడం ఆయనకు అస్సలు ఇష్టం లేదు. కనుకనే ప్రతి దినము ఆయన ఆ పెందలకడనే లేచి ఒంటరిగా కొండ మీదకో అరణ్యం అరణ్యంలోకో వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తూ ఆయన సన్నిధిలో గడిపేవాడు. ఒకవేళ సాయంత్రమైనా ఆయన వెళ్ళి తండ్రితో గడపడం ఆయనకి ఇష్టం. ఎందుకంటే ఆయన తండ్రితో మాట్లాడకుండా ఉండలేకపోయేవాడు. మనం ఈ లోకంలో చాలామంది అంటే తల్లిదండ్రులతో పిల్లలకు ఉన్నటువంటి బాంధవ్యాన్ని బట్టి చాలామంది పిల్లలు తల్లిదండ్రులతో చక్కగా మాట్లాడుతూ ఉంటారు. చక్కగా తమ తమ యొక్క పరిస్థితులను చెప్పుకుంటూ ఉంటారు కదా. ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే తల్లికో తండ్రికో చెప్పడం చాలామంది పిల్లలకు అలవాటుగా ఉంటుంది. అదేవిధంగా స్నేహితులతో, ఇంకా తల్లిదండ్రుల కంటే కూడా స్నేహితులతో ఇంకా ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు తల్లిదండ్రులతో చెప్పడానికి భయపడతారు, కానీ ఫ్రెండ్స్తో అయితే మనసు విప్పి సమస్తం చెప్పుకోగలుగుతారు. మరి మనము ప్రభువైన యేసుక్రీస్తును మన స్నేహితునిగా భావించినట్లయితే ఆయనకు సమస్తం చెప్పుకోవాలని మనకు అనిపిస్తుంది. ఒకటే ఒకటి ఏంటంటే మనకు కనిపించడు కదా అనే ఒక ఆలోచన చాలామందికి ఉంటుంది. కానీ ఆయన ఆత్మలోకంలో ఆయన మన దగ్గరే ఉన్నాడు, మన ఎదుట ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. అయితే ఆ విషయాన్ని మనం ఎప్పుడు గ్రహిస్తామో అప్పుడే నిజంగా మనము ఆత్మ ఆసక్తితో ఆత్మీయంగా ఆయనతో మాట్లాడగలుగుతాము. దావీదుకు ఆ అనుభవం ఉంది. అందుకే దావీదు దేవునితో ఎక్కువగా మాట్లాడేవాడు. ఆయన కీర్తనలు మనం చదివినట్లయితే ఆయన కీర్తనలలో ఎక్కువ అవసరతలను ఆయన కోరుకున్నట్లుగా ఉండనే ఉండదు. ఆయన తన అనుభవాలు చెప్పుకుంటున్నట్లే ఉంటుంది. చూడండి, ఈ కీర్తనలో కూడా నూట పదహారవ కీర్తన ఆయన అంటున్నాడు, నేను ఆయనను ప్రేమిస్తున్నాను. ఎందుకు ప్రేమిస్తున్నానంటే ఆయన నాకు చెవి యొగ్గాడు కాబట్టి. చెవి యొగ్గడం అంటే తన చెవులను, అంటే మన ప్రార్థనకు తన చెవి యొగ్గడం అనేది ఎంత అద్భుతమైన విషయం. అంటే ఆయన మన పట్ల అంత అంత కేర్ఫుల్గా మనం చెప్పే మాటలు వినడానికి ఆసక్తి చూపిస్తున్నాడు. మన మాటలు ఎవరైనా జాగ్రత్తగా వింటున్నారు, మన మనం చెప్పుకునే పరిస్థితిని అంతా వింటున్నారు, మన అవసర అంటే మన అవసరతలను కాకుండా మన కష్టాన్ని, మన ఇబ్బందిని, మన పరిస్థితులన్నిటినీ సంతోషమైన దుఃఖమైన దేవునికి తెలియజెప్పుకుంటూ ఉంటే, లేదా ఒక ఫ్రెండ్కు చె తెలియజెప్పుకుంటూ ఉంటే వాళ్ళు మన పట్ల చాలా శ్రద్ధగా వింటున్నారు అంటే మనం ఎంతో సంతోషంగా చెప్పుకుంటాం కదా. అదే ఆ వ్యక్తి, ఎదుటి వ్యక్తి అంత శ్రద్ధగా వినడం లేదనుకోండి, మనం కూడా మాట్లాడడం మానేస్తాం. కానీ ఇక్కడ ఆయన అలాంటి వాడు కాదు, చెవియొగ్గి వినే దేవుడు. చాలా చోట్ల కీర్తనకారుడు ఏమంటాడంటే, నా ప్రార్థన ఆలకించు దేవుడవు అని చెప్తూ ఉంటాడు. అంటే దేవుడు ఎల్లప్పుడూ కూడా మన ప్రార్థన వినే దేవుడు. అంతేకాదు, మనం చేసే ప్రార్థనలు ఎలాంటివి అంటే అవి ఒక ధూపంలాగా పైకి వెళ్తాయి వెళ్తాయి. ప్రకటన గ్రంథంలో ప్రార్థనలు పరిశుద్ధులందరి ప్రార్థనలు అని వర్ణిస్తూ ఆ ప్రార్థనలు ఎలా ఉన్నాయంటే బహుధూప ద్రవ్యములు ఇవ్వబడ్డాయంట. మన పరిశు అంటే పరిశుద్ధులందరి ప్రార్థనలతో అవన్నీ కలపబడతాయి. కలపబడినప్పుడు ఆ దూత చేతిలో నుండి ఆ ప్రార్థనలన్నీ ఆ ధూపది ద్రవ్యముల పొగ ప పైకి లేచి దేవుని సన్నిధికి చేరినట్లుగా అక్కడ ఉంది. ఆ విధంగా మన యొక్క ప్రార్థనలు ప్రార్థనలు మన అనేకమైన ధూప ద్రవ్యంతో కలపబడి అవన్నీ కూడా దేవుని సన్నిధికి చేరతాయి. కాబట్టి ప్రార్థించడం అనేది మనము ఇది ఒక అయ్యో నేను ప్రార్థించాలి, ఇదిగో ఈరోజు నేను ప్రార్థన చేయలేదే, మనం ప్రార్థన చేయాలి కదా అని అదొక రూల్ లాగా, లేకపోతే అది తప్పనిసరిగా చేయాలి అనే ఒక బాధ్యతలాగా, అది అయ్యో చేయకపోతే ఏమవుతుందో అనే భయంతోనో, లేకపోతే అది ఒక బరువుగా, అంటే ఖచ్చితంగా చేయాలి, చేయకపోతే ఎలా అన్నట్లుగా అలాంటి ఆలోచనలతో మనం చేస్తే అది అంతగా ఎఫెక్టివ్గా ఉండదు. ఎప్పుడైతే మనము నిజంగా దేవునితో మాట్లాడాలి, ఇదిగో ప్రభా ఇది నా పరిస్థితి, ఈ దినం ఇలా జరిగింది అని మనము ఫ్రీగా ఒక ఫ్రెండ్కి చెప్పుకున్నట్లుగా మనం చెప్పుకోగలిగితే అదే నిజమైన ప్రార్థన. మరి చాలామంది క్రిస్టియన్స్, క్రైస్తవులు అనే వారందరూ కూడా ప్రార్థనను ఒప్పుకుంటారు. ఎందుకంటే ప్రార్థన చేయని క్రైస్తవుడు అంటూ ఎవరూ ఉండరు. అలా చేయకపోతే అది పాపం కూడా. ఎందుకంటే దేవుడు మనల్ని సృష్టించుకున్నాడు, ఆయన మనతో సంభాషించాలని కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనం ఆయనతో తప్పకుండా ప్రార్థనలో గడపాలి. మరి మనము ఎడతెగని ప్రార్థన చేయాలి, ఎడతెగకుండా ప్రార్థన చేయాలని అపొస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. అయితే చాలాసార్లు మనం ప్రార్థన చేస్తూ చేస్తూ మళ్ళీ ఏదో ఆలోచనలోకి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి మళ్ళీ మొదటి నుంచి ప్రార్థన చేస్తూ ఆ విధంగా చేస్తూ ఉంటామన్నమాట. అయితే ప్రార్థన అనేది దేవుడు మనిషి కలుసుకునేటువంటి స్థలము ప్రార్థన అనేది. అందుకే మనము ప్రార్థన కొరకు ఒక మంచి ప్రదేశాన్ని ఎన్నుకోవాలి. ఆ ప్రదేశంలో మనము కేవలము నీవు దేవుడు, నేను దేవుడు, నేను యేసయ్య, నీవు యేసయ్య, ఆ విధంగా మన ప్రార్థన ఉండాలి. ఎందుకు ప్రార్థన అంత ప్రాముఖ్యమైనది అంటే మనము బైబిల్ గ్రంథంలో అనేక మంది విశ్వాసులను చూసాము. ఆది నుండి కూడా దేవుడు మానవునితో ఎలా సంబంధం కలిగి ఉండాలో మనకు చూపిస్తూ ఉన్నాడు. ఆదాముతో ఎంతగానో దేవుడు ఒక మంచి సహవాసం కలిగి ఉండేవాడు. అబ్రహాంతో అలాగే దేవుడు ఎల్లప్పుడూ కూడా మానవునితో మాట్లాడడానికే ప్రయత్నించాడు. అయితే మానవుడు తన పాపం వల్ల దేవునికి దూరం అయిపోతూ ఆయన యొక్క ఆయనతో సన్నిహిత సంబంధాన్ని కోల్పోతూ వస్తున్నాడు. మనం ఎప్పుడైనా సరే ఆయన దగ్గరికి వెళ్ళి మనం తిరిగి ఆయనతో రీకన్సైల్ అయి కన్సైల్ అయి ఆయన ఆయనను మళ్ళీ తిరిగి ప్రార్థించవచ్చు. ఆయన ఆయనకు మా తన ప్రా తన చెవిని ఎల్లప్పుడూ కూడా మన ప్రార్థన వైపు ఒగ్గి ఉంటాడు. కాబట్టి మనం ఎప్పుడైనా తిరిగి ఆయన సన్నిధిలో చేరి ప్రార్థించుకోవచ్చు. నూట పదహారవ కీర్తనలో దావీదు తన పరిస్థితిని చెప్పుకుంటూ ఉన్నాడు. ఎలా ఉన్నాడంట అతని పరిస్థితి అంటే, మరణ బంధములు తన్ తనను చుట్టుకొని ఉన్నాయి, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉన్నాయి, శ్రమయు దుఃఖమును కలిగి ఉన్నాయి. అయితే అతడు ప్రార్థన చేశాడు, దయచేసి నా ప్రాణంను విడిపింపుమని. యెహోవా నామమును బట్టి అతడు ప్రార్థన చేసినప్పుడు యెహోవా దయాళుడు, నీతిమంతుడు, వాత్సల్యత గలవాడు, సాధువులను కాపాడువాడు. కాబట్టి అతడు కృంగి ఉండగా దేవుడు అతన్ని రక్షించినట్లుగా అతడు చెప్తూ ఉన్నాడు. ఇంకా అనేకమైన విషయాలు తను చెప్పుకుంటూ ఉన్నాడు. తనను ఏ విధంగా దేవుడు కాపాడాడు, ఏ విధంగా నేను తను ఏం చేయబోతున్నాడు, నే తను సజీవులున్న దేశంలో నేను కాలం గడుపుతాను అని చెప్తూ ఉన్నాడు. నేను అలాగ మాట్లాడి నేను మిగిల బాధపడ్డాను, తొందరపడ్డాను. అయితే ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాడు అని అనుకున్నా కూడా నాకు దేవుడైతే ఒక నమ్మదగిన వాడుగా కనిపించాడు. కాబట్టి నేను ఆయనకు ఏం చెల్లించగలను? ఆయన నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయన నేను ఆయనకు ఏమి చెల్లించగలను? రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను అని చెప్తూ ఉన్నాడు. ఈ కీర్తనలో తన యొక్క కృతజ్ఞతనంతటిని కూడా వెల్ చూపిస్తూ వెల్లడిస్తూ ఉన్నాడు. అతడు ఎంతగానో తన భక్తి భావాన్ని ప్రభు వైపునకు, ప్రభు పట్ల చూపిస్తూ ఉన్నాడు. మరి ఆయన యొక్క కృప ఎంతగానో హెచ్చుగా ఉన్నది. ఆయన ఎంతో గొప్ప దేవుడు, దయాళుడు, వాత్సల్యత గలవాడు, నీతిమంతుడు, మనల్ని కాపాడే దేవుడు. మనం ఎప్పుడైతే ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించామో ఆ దినం నుంచి కూడా ఆయన మనలో తన పరిశుద్ధాత్మని ఉంచి ఉన్నాడు. మరి మనము పరిశుద్ధాత్మ ద్వారా మనం ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన మన మనవి ఆలకించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఏ దినము కూడా మరి ఆయన ఆయన సన్నిధి లేకుండా ఉండడం అనేది లేనే లేదు. ఆ గొప్ప విషయాన్ని, గొప్ప సత్యంను మనం గ్రహించి మనం ప్రభువుతో మాట్లాడుతున్నాము. ప్రభువు మనకు సహాయపడేవాడు, ప్రభు ఎల్లప్పుడూ మనకు కాపుదలుగా ఉండేవాడు, ప్రభు నీ కార్యంను నా కార్యంను సఫలం చేసేవాడు, నీ సమస్యను నా సమస్యను తీర్చివేసేవాడు అని ఎప్పుడైతే మనం నమ్మి ఆయనకు చెప్పుకుంటామో, మన సమస్యలన్నింటినీ చెప్పుకుంటామో, మన పరిస్థితినంతా ఆయనకు వివరిస్తామో, ఒకవేళ దుఃఖంలో ఉన్నావా, బాధలో ఉన్నావా, అది కూడా చెప్పుకోవాలి. మనము ఆ ఆదరణ కావాలనిపిస్తుందా, అది కూడా చెప్పుకోవాలి. దుఃఖ మరి ఏదైనా మరి ఫెయిల్యూర్కి గురయ్యావా, అది కూడా చెప్పుకోవాలి. ప్రతి విషయం కూడా ఆయనకు చెప్తే, సంతోషకరమైన విషయమైనా సరే, దుఃఖకరమైన విషయమైనా సరే ఆయనకు చెప్తే ఆయన విని మనకు తగినటువంటి తగిన విధంగా మనకు ఆదరణ కలిగిస్తాడు. మనకు మన సమస్యలు తీర్చడానికి ఆయన పని చేస్తాడు. ఆయన మనకు సంతోషం కలిగించడానికి పని చేస్తాడు. మన హృదయంలో శాంతిని నింపుతాడు, ఆదరణను మనకిస్తాడు, మనల్ని మనకు ధైర్యము చెప్పే ఆ విధమైనటువంటి వాక్యం చూపిస్తాడు. ఆ విధంగా దేవుడు మనతో మాట్లాడి మనల్ని ఆదరిస్తాడు. కాబట్టి ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది. అందుకే ప్రభువైన యేసు కూడా ఏం చెప్పాడంటే, నీవు గదిలోనికి వెళ్ళి తలుపులు మూసుకొని ఒంటరిగా దేవుని తండ్రి అయిన దేవునితో మాట్లాడమని, ప్రార్థన చేయమని చెప్తూ ఉన్నాడు. నిజమే, మనం ఒంటరిగా మనం గదిలో చేరి ప్రార్థన చేసినప్పుడు మన హృదయము ఓపెన్ చేస్తాము, మనము మన హృదయాన్ని కుమ్మరించుకోగలుగుతాము. అందుకే హన్నా కూడా ఒంటరిగా వెళ్ళింది దేవాలయంలోనికి. అక్కడికి వెళ్ళి తన హృదయాన్ని కుమ్మరించుకున్నది. ఎప్పుడైతే మనం ఆ విధంగా మన హృదయాన్ని కుమ్మరించుకుంటామో అప్పుడు మనకు ఏ ఏ విధమైనటువంటి అడ్డంకులు ఉండవు. మనం ఫ్రీగా మన హృదయాన్ని కుమ్మరించుకున్నప్పుడు దేవుడు కూడా మనకు తన యొక్క సన్నిధి కాంతిని ఉదయింపజేసి, ప్రసరింపజేసి మనకు తన యొక్క సన్నిధిని కలిగించి అనుభవ అనుభవించేలా చేసి మనకు ఆదరణ కలిగిస్తాడు. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, స్తోత్రములు. అవును తండ్రి, గొప్ప దేవుడవు, మా ప్రార్థనలకు చెవియొగ్గిన దేవుడవు. మాకున్నటువంటి సమస్యలను, మాకున్నటువంటి పరిస్థితులన్నింటినీ నీకు చెప్పుకునేలాగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా హృదయంలో అలాంటి ఆసక్తిని పుట్టించమని వేడుకొంచున్నాం. నీవు మా మనవిలు వింటున్నావు, మాకు తప్పకుండా విజయం ఇస్తావు, మాకు తప్పకుండా జవాబిస్తావు అని మాకైతే ఎప్పుడు నమ్మకం కలుగుతుందో అప్పుడు తండ్రి మేము నిజంగా ఆసక్తితో మేము నిన్ను ప్రార్థించగలం. అలాంటి ఆసక్తిని ప్రతి ఒక్కరిలో దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, విశ్వాసులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా నీతో ఎక్కువ సమయం గడిపేలాగా సహాయం చేయండి. అవును తండ్రి, మేము కేవలము మా సమస్యలు చెప్పుకోవడం మాత్రమే కాదు, కానీ తండ్రి నీ నుండి మేము అత్యధికమైన జ్ఞానంను పొందుకోగలుగుతాము, ఆత్మీయంగా అత్యధికంగా అభివృద్ధి చెందుకోగలుగుతాము. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించి ఆ విధంగా తండ్రి ఆ గొప్ప జ్ఞానంలో పొందుకునేలాగా జ్ఞానాత్మలతో కుమ్మరి మేము నింపబడులాగున మీరు సహాయం చేస్తారనే విశ్వాసంతో నీ సన్నిధిలో మేము ప్రార్థించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు మా మొరను ఆలకిస్తున్నావని నమ్మి మేము నిన్ను ప్రేమించేవారిగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. అవును తండ్రి, మేము మా స్నేహితులను ఏ విధంగా నమ్మి ఒక్కొక్కసారి వాళ్ళతో ఎంతో క్లోజ్గా మాట్లాడుతూ వాళ్ళ ప వాళ్ళ పట్ల మేము ప్రేమను కుమ్మరిస్తూ ఉంటాం. అయితే నీవు అంతకంటే మించి అత్యధికంగా నువ్వు మాకు సహాయం చేస్తావని మేము గ్రహించినప్పుడు మేము ఇంకా ఎక్కువగా ఏ ఒక్క మనిషి పైన కూడా ఆధారపడకుండా నీ పైన మాత్రమే ఆధారపడి నీకు సమస్తం చెప్పుకోగలము. అలాంటి కృపను మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. మా మనవులు ఆలకించండి మా తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా దేవ, మా రక్షక. విద్యార్థులందరినీ జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ఎంతోమంది రిజల్ట్స్ పొందుకున్నారు మా ప్రభా తండ్రి. అనేక మందినైనా ఉత్తీర్ణులైనందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. అయితే ప్రభా ఎంతోమంది మరి ఫెయిల్యూర్కు గురైనటువంటి వారిని కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా తండ్రి, ఎవరైనా అలాంటి బిడ్డలు తండ్రి మరి డిప్రెషన్లో ఉన్నట్లయితే అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి. మా ప్రభా తండ్రి, ఏ ఒక్కరు కూడా డిప్రెషన్కు గురై ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకుండా మీరు వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఏ ఒక ఫెయిల్యూర్ ఏదైనా జరిగినట్లయితే తండ్రి ఆ తర్వాత మా ఎంతో ప్రాముఖ్యమైన విజయం ఉంది, మా ముందు ఉంది అన్న నమ్మకం, విశ్వాసం వాళ్ళు కలిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరొకసారి ప్రయత్నించడం ఎంతో ప్రాముఖ్యమైన విషయం. ఒక్కసారి ఫెయిల్ అయినంత మాత్రమున తండ్రి దా దాంతో ఏమీ జరగదు. ఆ విషయాన్ని వారు జ్ఞాపకం పెట్టుకొని తండ్రి ధైర్యంగా జీవితాన్ని ముందుకు కొనసాగించడానికి సహాయం చేయండి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ప్రభా వారిని ప్రేమించి వారిని మరి ఎంకరేజ్ చేసేవారిగా ఉండడానికి సహాయం చేయండి. ఎవరు కూడా వారిని దుర్భాషలాడడం అలాంటివి చేయకుండా, మరి వారిని నిరుత్సాహపడడం లాంటివి చేయకుండా వారిని ప్రోత్సహించి ప్రోత్సహిస్తూ ముందుకు కొనసాగడానికి వారికి ధైర్యం ఇస్తూ వారిని ఎత్తి పట్టుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ లోకంలో తండ్రి ఈ ఈ మధ్యకాలంలో అనేక మంది విద్యార్థులు తండ్రి ఒక్క చిన్న ఫెయిల్యూర్ కూడా తట్టుకోలేని పరిస్థితులలో ఉన్నారు. అలాంటి పరిస్థితులు లేకుండా ప్రతి ఒక్కరికి కావలసిన ధైర్యమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఇంకా సమస్యలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరికి జవాబు అనుగ్రహించండి ప్రభా. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు ప్రార్థిస్తున్న వారిని దర్శించి ప్రభా వారికి చక్కటి సంతానంను అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. మీరు అనుగ్రహించినారని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. మరి ఉద్యోగంలో లేక ఎంతమంది బాధపడుతున్నారో వారికి ఉద్యోగంలో అనుగ్రహించండి మా తండ్రి దేవా. అనేకమైన మార్గములను వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాము. అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి వారిని, కృంగి ఉన్నటువంటి వారిని ప్రభా లేవనెత్తండి తండ్రి. సంపూర్ణమైనటువంటి ఆశ ఆశ కలిగి ప్రభా వారు చక్కటి జీవితంను జీవించడానికి ప్రభా వారు ముందుకు కొనసాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనేక విధాలుగా వారికి సహాయం అందించండి మా తండ్రి. ఎంతమంది అయితే నాయన అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి స్వస్థత అనుగ్రహించమని వేడుకొంచున్నాము మా తండ్రి. నాయన, నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయండి ప్రభా. మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి తండ్రి. నీ సన్నిధిలో ప్రార్థించే వారుగా ఉండడానికి సహాయం చేయండి మా తండ్రి. దేవా, మరి ఐసీయూలోంచి వారిని బయటికి తీసుకురండి, స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను మీరు దృష్టించండి ప్రభా, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. యెరూషలేమును జ్ఞాపకం చేసుకొని వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయ నెమ్మదిని దయచేయండి. మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ఈ జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ అన్నింటిలోనైనా నీ యొక్క సన్నిధి ప్రకాశింపజేసి ప్రతి ఒక్కరు జ్ఞానంతో, వివేచనతో తమ యొక్క ఓటు హక్కును వినియోగించడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, మరి క్రీస్తు విరోధి ప్రభుత్వం రాకుండా తండ్రి నీకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం వచ్చినట్లుగా మీరు కృప చూపించండి. మీ ఆధీనంలో మీరు సమస్తం చేయగలరు. నీకు వందనములు తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించి తండ్రి వారికి కావాల్సిన దీవెనలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సమస్యలన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.